నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మీరు చెప్పిన కేసులో రెండు మీరు చెప్పిన ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్ గా ఇద్దరు సార్ అమ్మాయి మీరు తేజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ టీం అని పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ టీం అంతా కలిసి ఇంట సెట్ చేస్తా సార్ కేరళ బెంగళూరు బాంబే అన్ని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రైస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జమ్మూ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్త్ కూడా చేసుకుని ఇమీడియట్గా పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ అయ్యారు సార్ జస్ట్ రీచ్ంగ్ హీఈస్ సేఫ్ సార్ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్నాప్ కాదు సార్ ఇంకా అది పూర్తి డీటెయిల్స్ తీసుకొస్తా తీసుకొస్తాం ఎగ్జాక్ట్ సార్ ఒక కేజీ ఇది పూర్తిగా తీసుకొచ్చినట్టు ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాం సార్ సో ఇప్పుడు మా టీం రీచ్ అవుతున్నారు సార్ మేబీ వాటిని ఇంకో హాఫ్ అవర్ రీచ్ అవ్వచ్చు సార్ రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ లోపు ట్వెల్వ్ లోపు వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాండర్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్ బాగా ట్రీట్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద వచ్చినారు సార్ సరే Uh, Suddenly sir. And of course, for you, for, uh, uh, thank you very much, sir. Thank you, sir. Sure. Uh, she is a safe answer. No problem. Thank you, sir. Thanks for reacting uh, very swiftly sir. Uh, thank, you, sir. But, uh, once, once, once. thank you, sir. Good day, sir. Thanks for your uh, support and encouragement, sir. Thank you, sir. Yeah, sure. sir.